సుఖాల్లో కాదు కష్టాల్లో ఉన్నప్పుడే మనవారెవరు, మన గురించి ఆలోచించేవారెవరు తెలుస్తుంది. తోబుట్టువులైనా రక్త సంబంధికులైనా ఎవరైనా మన కష్టమెరిగి మన దగ్గరకు వచ్చేవారికే విలువ ఎక్కువ. వారికే చేతులెత్తి మొక్కాలనిపిస్తుంది, వారి పక్కనే నిలవాలనిపిస్తుంది. ఇదే tarakratna తమ్ముడు తారక్ పక్కనే నిలిచేలా ఎప్పుడు తన గురించి మాట్లాడేలా చేసింది. సీనియర్ ntr కు మనవడిగా సినిమాలోకి ఎంట్రీ ఇచ్చిన tarakratna ఫిల్మ్ కెరియర్ లో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. హీరోగా ఫస్ట్ ఫిల్మ్ తోనే సూపర్ డూపర్ హిట్ కొట్టిన తారక్ ఆ తర్వాత హిట్ అన్నదే లేకపోవడంతో సినిమా ఇండస్ట్రీకి దూరం అయ్యారు. తమకిష్టం లేదని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడన్న కారణంగా కుటుంబం నుంచి వెలివేయబడ్డారు. దీంతో అటు సినిమాలు లేక ఇటు కుటుంబం నుంచి మద్దతు లేక ఆర్థికంగా చాలా ఇబ్బంది పడ్డారట tarakratna. ఇక ఈ విషయం తెలిసిన యంగ్ టైగర్ ntr తన అన్న కుటుంబం కోసం నెలకు 4 లక్షలు పంపించేవారట. తన అన్నను అప్పట్లో ఆదుకున్నారట. ఇక ఇదే విషయాన్ని tarakratna చాలా సార్లు చెప్పారు. చాలా సార్లు తన తమ్ముడు వల్లే తమ కుటుంబం నిలబడిందని అన్నారు. ఏ విషయంలోనైనా తన సపోర్ట్ తారకే అన్నారు. అలా tarakratna జూనియర్ ntr కు మధ్య ఎంతో మంచి అనుబంధం ఉంది. ఈ నేపథ్యంలో tarakratna గారి తల్లి గురించి బయటపడ్డ నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ nandamuri ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. ఎన్టీ రామారావు గారు బసవ తారకం గారి ఇంట్లో నాలుగవ కోడలిగా, మోహన్ కృష్ణ గారి భార్యగా ఆ ఇంట్లో అడుగుపెట్టిన శాంతి గారి గురించి చాలా మందికి తెలియదు. హరికృష్ణ లక్ష్మి గారుల వివాహం తర్వాత మోహన్ కృష్ణ గారికి పెళ్లి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు ఎన్టీ రామారావు బసవ తారకం దంపతులు. అయితే అదే సమయంలో తెలిసిన వారి ద్వారా శాంతి గారి సంబంధం వచ్చింది. ఎన్టీ రామారావు గారు సినిమాలో బిజీగా ఉండడంతో మొదట బసవ తారకం గారి శాంతి గారిని చూడడానికి వారింటికి వెళ్లారట. శాంతి గారిని చూడగానే బసవ తారకం గారికి బాగా నచ్చేశారు. అమ్మాయి అనుకువగా పద్ధతిగా ఉంది. మోహన్ కృష్ణకి ఈ అమ్మాయికి పెళ్లి చేస్తే ఈడు జోడు బాగా కుదురుతుందని అనుకున్నారట బసవ తారకం గారు. శాంతి గారిని చూసొచ్చాక ఎన్టీ రామారావు గారితో ఇదే విషయాన్ని చెప్పారు. పర్ఫెక్ట్ భార్యకు అసలైన అర్థంగా నిలిచిన బసవ తారకం గారు అలా అనేసరికి ఎన్టీ రామారావు గారు తన భార్య అలా చెప్పింది అంటే ఖచ్చితంగా ఆ అమ్మాయి సుగుణవతి అయింటుందని భావించి మోహన్ కృష్ణ గారిని శాంతి గారికి పెళ్లి చూపుల ఏర్పాట్లు చేశారు. నిజానికి పెళ్లి చూపులు అనేది అక్కడ నామ మాత్రమే జరిగిన ఒక కార్యక్రమం అంతే. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు పిల్లలందరూ ఎన్టీ రామారావు గారు మాటని ఇష్టాన్ని గౌరవించి దానికి తగ్గట్టుగానే మసులుకునేవారు. ఎవరు ఆయన ఇష్టాన్ని వ్యతిరేకించేవారు కాదు. అంత పద్ధతిగా పిల్లల్ని పెంచారు బసవ తారకం గారు. అలాగే పెళ్లి చూపుల్లో శాంతి గారిని చూసిన మోహన్ కృష్ణ గారు కూడా మనస్ఫూర్తిగా ఆ పెళ్లికి ఒప్పుకున్నారు. అయితే శాంతి గారి తల్లిదండ్రులు మాత్రం అంత గొప్ప కుటుంబంతో వియ్యం అందుకోవడం అంటే మామూలు విషయం కాదు. వారిది పేరు పలుకుబడి ఉన్న కుటుంబంతో పాటు చాలా పెద్ద కుటుంబం. ఆ ఇంట్లో చాలా ఎక్కువ మంది ఉంటారు. ఒక్కొక్కరి అభిరుచులు అభిప్రాయాలు ఒక్కోలా ఉంటాయి. ఆ ఇంట్లో తన కూతురు ఎమడగలదా లేదా అని ఆలోచించారు. కానీ ఎవరికి రాని అవకాశం వారికి వచ్చిందని ఆ ఇంటికి కోడలుగా వారి కూతుర్ని పంపిస్తే అంతకు మించిన అదృష్టం ఏముంటుందని భావించి వారి కూతుర్ని ఆ ఇంటికి కోడలుగా ఆనందంగా పెళ్లి చేసి పంపించారు. అయితే శాంతి గారు కూడా ఆ ఇంట్లో కోడలుగా అడుగు పెట్టాలంటే చాలా భయమేసిందట. ఎందుకంటే అప్పటి వరకు ఆమె పెరిగిన వాతావరణం ఒకెత్తు అయితే రామారావు గారి ఇంట్లో వాతావరణం వేరు. మొదట్లో ఏ పని చేసినా ఎవరైనా ఏమైనా అనుకుంటారు ఏమో అని భయపడుతూ చేసేవారట శాంతి గారు. కానీ ఆ కుటుంబం శాంతి గారిపై చూపిన ప్రేమ అభిమానాలు, బసవతారకం గారు ఆమెను కూతుర్లా చూసుకోవడం, ఒక మంచి భార్య ఎలా ఉండాలో, ఒక మంచి కోడలు ఎలా నడుచుకోవాలో నోటితో చెప్పకుండానే ఆమె ప్రేమతో తాను పాటిస్తున్న విలువలను శాంతి గారికి తెలిసేలా చేసేవారు బసవతారకం గారు. శాంతి గారు కోడలుగా అడుగుపెట్టిన కొన్ని రోజులకే ఆ ఇంట్లో వాళ్ళందరికీ బాగా దగ్గరైపోయారు. శాంతి గారు భర్త మోహన్ కృష్ణ గారు మంచి ఫోటోగ్రాఫర్. ఆయన ఎన్నో విజయవంతమైన చిత్రాలకి ఫోటోగ్రాఫర్ గా కూడా పనిచేశారు. ntr గారి హీరోగా 1982లో వచ్చిన అనురాగ దేవత సినిమాతో పాటు ఆ తర్వాత వచ్చిన శ్రీమద్ విరాట్ వీర బ్రహ్మేంద్ర స్వామి చరిత్ర, బ్రహ్మర్షి విశ్వామిత్ర, శ్రీనాథ కవి సార్వభౌమ లాంటి ఎన్నో సూపర్ హిట్ చిత్రాలతో పాటు బాలకృష్ణ హీరోగా నటించిన భార్గవరాముడు, పెద్దన్నయ్య, గొప్పింటి అల్లుడు లాంటి సూపర్ హిట్ సినిమాలకు కూడా సినిమాటోగ్రఫీని అందించారు మోహన్ కృష్ణ గారు. మోహన్ కృష్ణ శాంతి గార్ల దంపతులకి 1983వ సంవత్సరం ఫిబ్రవరి 22వ తారీఖున tarakratna గారు, ఆ తర్వాత ఒక పాప మోహన్ రూప జన్మించారు. అయితే హరికృష్ణ గారు శాలిని గారిని రెండో వివాహం చేసుకున్నారని తెలిసి హరికృష్ణ గారి మొదటి భార్య కళ్యాణ్ రామ్ గారి తల్లి అయిన లక్ష్మి గారు ఎంతో వేదనకి, మానసిక సంఘర్షణకి గురయ్యారు. ఆ సమయంలో శాంతి గారు లక్ష్మి గారితోనే ఉండి తోటి కోడలుగా కాకుండా లక్ష్మి గారిని సొంత అక్కలా చూసుకుంటూ ఎలాంటి నెగిటివ్ ఆలోచనలు ఆమెకు రానివ్వకుండా లక్ష్మి గారిలో మరలా ఆత్మస్థైర్యాన్ని నింపి కొంతవరకు లక్ష్మి గారి ఆవేదనను తగ్గించారని చెప్పుకోవాలి. వారి పిల్లలతో పాటు మిగతా తోడుకోడలు పిల్లల్ని కూడా వారి పిల్లలాగే చూసుకునేవారు శాంతి గారు. అయితే అప్పట్లో nandamuri కుటుంబం అంతా జూనియర్ ntr గారిని, వారి తల్లి శాలిని గారిని చాలా అవమానంగా చూసేవారు. అదే సమయంలో జూనియర్ ntr గారు సినిమాలోకి రాబోతున్నారని తెలిసి ఆయనకు పోటీగా బాలకృష్ణ గారు, రామకృష్ణ గారు, మోహన్ కృష్ణ గారు కలిసి అన్న nandamuri తారక రామారావు గారి మనవడిగా, ఆయన నటవారసుడిగా tarakratna గారు పేరు తెచ్చుకోవాలని భావించి ఒకేసారి 9 సినిమాలకు ఓపెనింగ్ చేసి tarakratna గారి పేరు మారు మ్రోగిపోయేలా చేశారు. అలా ఒకేసారి 9 సినిమాలకు సైన్ చేసి ప్రపంచ రికార్డు సృష్టించారు tarakratna. అయితే tarakratna గారు చేసిన ఏ సినిమా పెద్దగా విజయం సాధించలేదు. ఇక కొన్ని సినిమాలైతే ప్రొడ్యూసర్లు షూటింగ్ మధ్యలోనే ఆపేశారు. ఆ సమయంలో ఎంతో బాధపడ్డారు tarakratna గారు. అయితే ఆయన తల్లి శాంతి గారు మాత్రం తన కుమారుడు బాధను చూసి భరించలేక, నువ్వు ఖచ్చితంగా సక్సెస్ అవుతావు, ఓటమి గురించి ఆలోచించుకో, నీ బలం బలహీనతల గురించి తెలుసుకుని నీ కెరీర్ మీద ఫోకస్ చేయాలని చెప్తూ ఉండేవారట. ఆ తర్వాత tarakratna గారు కొన్ని నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రల్లో నటించి నటుడిగా ఒక మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. తర్వాత కొన్నాళ్లకే tarakratna గారికి ఒక కామన్ ఫ్రెండ్ ద్వారా అలేఖ్యారెడ్డి గారు పరిచయం అయ్యారు. ఆ పరిచయం కాస్త నిదానంగా ప్రేమగా మారి వారు పెళ్లి చేసుకోవాలనుకుంటున్న విషయాన్ని ఇరు కుటుంబాల్లో చెప్పారు. అయితే tarakratna గారు మొదట తన ప్రేమ గురించి చెప్పింది శాంతి గారికే. ఆమెతో చెప్పి తన తండ్రి మోహన్ కృష్ణ గారిని ఆ పెళ్లికి ఒప్పించాలని అడిగారు tarakratna. అయితే శాంతి గారు అమ్మాయి ఎవరు అని అడగ్గా అలేఖ్యారెడ్డి గారి గురించి చెప్పగానే శాంతి గారు షాక్ అయి ఈ పెళ్లి జరగదని చెప్పేశారు. కారణం, అప్పటికే అలేఖ్యారెడ్డికి ఎలిమినేటి మాధవరెడ్డి గారి కుమారుడైన సందీప్ రెడ్డి గారితో వివాహం జరిగి వారిద్దరికీ అభిప్రాయ భేదాలు రావడంతో విడాకులు కూడా తీసుకున్నారు. అయితే tarakratna గారు మాత్రం అలేఖ్యారెడ్డి గారిని పెళ్లి చేసుకోవాలని నిశ్చయించుకుని హైదరాబాద్ లోని సంగీత్ టెంపుల్లో రహస్యంగా అలేఖ్యారెడ్డి గారిని వివాహం చేసుకున్నారు. ఆ విషయం శాంతి గారికి, మోహన్ కృష్ణ గారికి తెలిసిపోయింది. దాంతో tarakratna గారితో పేగు బంధాన్ని కూడా తెంచుకున్నారు ఈ దంపతులు. ఆ తర్వాత చాలా సంవత్సరాలు tarakratna గారు, అలేఖ్య గారు కలిసి కోట్ల ఆస్తి ఉండి కూడా ప్రేమించిన అమ్మాయి కోసం ఆ ఆస్తిని వదులుకొని ఒక మామూలు మధ్యతరగతి జీవితాన్ని గడిపారు tarakratna గారు. అయితే కొడుకు చెప్పిన మాట వినకుండా వాళ్ళ ఇష్టానికి వ్యతిరేకంగా పెళ్లి చేసుకున్నందుకు కుమిలిపోయారు శాంతి గారి దంపతులు. చాలా సంవత్సరాలు tarakratna గారితో మాట్లాడలేదు. శాంతి గారి కుమార్తె మోహన్ రూప గారికి కృష్ణ కళ్యాణ్ కుమార్ గారితో 2014వ సంవత్సరంలో వివాహం జరిగింది. అయితే ఆ వివాహానికి tarakratna గారిని పిలవలేదు మోహన్ కృష్ణ గారి దంపతులు. కోటీశ్వరుడైన కొడుకు అనామకుడిగా బ్రతుకుతున్నాడని తెలిసి కుమిలిపోయారు శాంతి గారు. అటు భర్తకు ఎదురు చెప్పలేక, ఇటు పేగుబంధాన్ని తెంచుకోలేక నరకయాతన అనుభవించారు శాంతి గారు. అయితే కొన్నాళ్ల క్రితం nandamuri కుటుంబం tarakratna గారిని తిరిగి తమ కుటుంబంలోకి కలుపుకున్నారని వార్తలు వచ్చాయి. ఇక ఆ తర్వాత tarakratna గారు యువగళం పాదయాత్రలో పాల్గొని గుండెపోటుతో మరణించిన విషయం మనకు తెలిసిందే. ఇదండి మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.